హాయ్ అండి అందరికీ, నా పేరు ప్రియా. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ AndhraAmmayPriya. అలా చిన్నాన్న తోటకి వచ్చాను. ఇక్కడ కొన్ని మొక్కలు ఇంకా చెట్లు కొత్తగా నాటినవి ఉన్నాయి, తాతలు నాటినవి కూడా ఉన్నాయి. ఇక్కడ నేను ఎగిరెగిరి తెంపుతుంది దొండకాయలు. దొండకాయ పాదు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అర కేజీ దొండకాయలైనా వస్తాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మా చెట్లకి వండి పెడతాము, తర్వాత మేము తింటాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తర్వాత ఏం చెట్టో మీరే చూడండి, జామ చెట్టు. జామకాయలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. దొంగతనం చేసి మరీ తినేవాళ్ళం చిన్నప్పుడు. జామకాయను మీకు చూపించడానికి నేను చాలా విన్యాసాలే చేస్తున్నాను. ఎంతైనా చిన్నప్పుడు రోజులే వేరు. చెట్లు అవి చకచక ఎక్కేసి బల్లె దూకే వాళ్ళమి. ఇప్పుడు అలా చేయాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఈ జామకాయని ఫస్ట్ కడిగేసి ముక్కలు చేసి తినేద్దాం, లేదంటే మనసంతా జామకాయ కాసే ఉంటది. మా చిట్లుకి జామకాయలు అంటే భలే ఇష్టం, చాలా ఇష్టంగా తింటది. ఇంకా మా చెట్టు జామకాయలు అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగో చూడండి, ఇవ్వగానే ఎంత ఇష్టంగా తింటదో. ఈలోగా మన వాటా కూడా మన పొట్టలో వేసేసుకుందాం. ఇంకా ఒక 2-3 కనకాంబరాల మొక్కలు అయితే ఉన్నాయి. మా చెట్లు వరకు అయితే సరిపోతాయి, మేము పెద్దగా పెట్టుకోము. ఇలా లాంగ్ వీడియోస్ తీయడం ఫస్ట్ టైము. మా అక్కకి 100 సార్లు అడుగుతున్నా వీడియోస్ బాగా వస్తున్నాయా లేదా అని. ఇంకా మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉన్నా, ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా మీరు నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి మర్చిపోకుండా. చూడండి కనకాంబరాలు బాగా వచ్చాయి, కానీ కొంచెం వచ్చాయి. అన్నట్లు మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ 2K అయింది. నా వీడియోస్ నచ్చి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ చాలా అంటే చాలా thanks. ఇది నిమ్మకాయ చెట్టు, చాలా సంవత్సరాల నుంచి ఎలానే ఉంది, ఒక్క నిమ్మకాయ కూడా రాలేదు. రీసెంట్గా ఒక పెద్ద నిమ్మకాయ అయితే వచ్చింది. ఇప్పుడు కాయలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా మనం నిమ్మకాయలు బయట కొనుక్కొని అవసరం లేదు. కొబ్బరి చెట్ల కింద ఇలా టమాటా మొక్కలు అయితే వేసాము. కాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదండి మా చిన్నాన్న వాళ్ళ తోట. అలా దూరంగా కనిపిస్తుంది మా చిన్నాన్న. అలా సాయంత్రం మా చిన్నాన్న ఇంకా పిన్ని మొక్కలకి నీళ్లు వేస్తున్నారు. ఇది మామిడి తోట అండి. మామిడికాయలు అయితే పూత బాగా వచ్చింది. చూడాలి ఆ పూత ఉంటుందా మళ్ళీ పోతుందా అని. మీకు ఇంకోటి చూపించాలి. మనం చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం అదే కందికాయలు. ఇదే కంది చెట్టు. ఈ కందికాయలు ఉడకబెట్టి తింటే టేస్ట్ చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఈ కందికాయల్ని ఉడకబెట్టి తినేవాళ్ళో చెప్పండి. ఇవి పచ్చి కందికాయలు, ఇలా తిన్నా కూడా బాగానే ఉంటాయి. కందికాయలు అంటే మీకు తెలుసు కదా, కందిపప్పు. ఇంకా ఇది వచ్చేసి సపోటా చెట్టు. ప్రస్తుతానికి సపోటా కాయలు అయితే చిన్న చిన్నవే ఉన్నాయి.
ఈ మొక్క మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ మొక్క కోసం మీలో ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ బాక్స్లో కంపల్సరీగా చెప్పండి. అదే ఇంకుపళ్ళు. ఎప్పుడైనా విన్నారా ఈ పేరు? ఇంకుపళ్ళు అంటారు వీటిని. బచ్చల కూర మొక్కకి ఇలా పళ్ళుంటాయి. వాటినే మేము చిన్నప్పుడు ఇంకు పళ్ళు అనేవాళ్ళమి. వాటిని మేము పారాణిలా పెట్టుకునే వాళ్ళమి. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మీలో చిన్నప్పుడు ఎంతమంది ఇలా పారాణిలా పెట్టుకున్నారో చెప్పండి. నేను ఇప్పుడు పారాణిలా వీటిని పెట్టుకొని మరీ మీకు చూపిస్తాను. మా చిట్లకు కూడా పెడతాను, మీరే చూడండి. చూడ్డానికి ఎంత పింక్ కలర్లో ఎంత బాగా కనిపిస్తుందో కదా. మా చిట్లకు కూడా పెట్టేశాను, చూపిస్తుంది చూడండి ఎంత బాగుందా అని. సూపర్ సూపర్ అని ఉంటుంది పక్క నుంచి. ఇంకు పళ్ళు నోట్లోకి వెళ్ళినా కూడా ఏం అవ్వదండి, ఎందుకంటే ఇది బచ్చల కూర కాబట్టి. మా మామిడి చెట్లు పూత అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. పూత అయితే మొత్తం రాలిపోతుంది చలికాలానికి. చూడండి ఈ చెట్టుకు కూడా కాయలు స్టార్ట్ అయ్యాయి. మా పిన్నోళ్ళు అక్కడక్కడ వంగ మొక్కలు కూడా వేశారు. అవే ఈ వంకాయలు ఒక 3 వచ్చాయి, బాగానే వచ్చాయి. ముందు ఒక కంది మొక్క చూపించాను కదా, ఇది రెండో మొక్క. అక్కడక్కడ వేశారు. పచ్చి కందికాయలు మనం ఉడకబెట్టి తిందాం, అది ఒక షార్ట్ వీడియో పెడతాను. కందికాయలు అంటే మనం రోజు తినే కందిపప్పు అని తెలియని వాళ్ళు కూడా ఉంటారు నాలాంటి వాళ్ళు. ఇంకోసారి చూడండి పచ్చి కందిపప్పు ఇది. ఇక్కడ చూడండి మా పిన్ని పచ్చి పసుపు గొప్పు తవ్వి భూమిలో నాటుతోంది. లాస్ట్ టైము బాగా వచ్చింది పచ్చి పసుపు, చూడాలి మరి ఈసారి ఎలా వస్తుందా అని. నేను ఇది 1 ఇయర్ బ్యాక్ అరకులో 15 రూపాయలకు కొన్నాను, ఇప్పుడు ఇలా వాడుతున్నాము. మనం మన అమ్మోళ్ళ దగ్గర చాలానే నేర్చుకోవాలి, లేకపోతే బతకలేము. ఏమంటారు చెప్పండి, నిజమే కదా? అంతే అండి ఈ వీడియో, వెళ్ళొస్తాను మరి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.